వెంకటేశ్వర స్వామి వారి మెట్ల మార్గం యొక్క రహస్యం మీకు తెలుసా? ప్రతి మెట్టు మీద ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారు. ప్రతి భక్తుణ్ణి గమనిస్తారు. ఇలా ఎందుకంటే పూర్వకాలంలో వైష్ణవ దూతలు మనుషుల్లాగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారు. అయితే ఆ దూతలతో మనుషులు పోటీ పడలేక చాలా మంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేకపోయారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి వైష్ణవ దూతలకి ఒక షరతు పెట్టారు. మెట్ల మార్గంలో నన్ను దర్శించుకోవడానికి వచ్చే నా భక్తుల్లో ఎవరైతే నా నామాన్ని మనస్ఫూర్తిగా స్మరిస్తారో ఆ భక్తుడి ద్వారా మాత్రమే వైష్ణవ దూత నన్ను దర్శించుకోవాలి అని షరతు విధించారు. ఈ కారణంగా వైష్ణవ దూతలు మెట్లకి ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని జపించే భక్తుని కోసం వేచి చూస్తూ ఉంటారు. ఏ భక్తుడైతే స్వామివారి నామాన్ని మనస్ఫూర్తిగా జపిస్తూ కొండ ఎక్కుతారో అతని చుట్టూ వందలాది మంది వైష్ణవ దూతలు గుమిగూడి ఆ భక్తుణ్ణి జాగ్రత్తగా కాపాడుతూ.